ఈ నాలుక ద్వారా దూషిస్తాం, ఈ నాలుక ద్వారా సనుక్కుంటాం, ఈ నాలుక ద్వారా బూతులు మాట్లాడుతాం, ఈ నాలుకలు ఈ నాలుక ద్వారా కామ వికార సంబంధమైన నీచమైన మాటలు మాట్లాడుతాం. ఈ నాలుక గమనించాలి, దేవుణ్ణి స్తుతిస్తుంది, పాడిద్ది, గణపరిచిద్ది, ప్రకటించిద్ది. ఇదే ప్రభు ఏమన్నాడంటే, ఒక ఊటలో నుండి మంచినీళ్ళు, ఉప్పు నీరు, చేదు నీళ్ళు రెండు వస్తాయా? వస్తే ఇదన్న రావాలి, అదన్న రావాలి. మరి మీ మీరు ఇదే నాలుకతో ఎందుకు దేవుణ్ణి స్తుతించి మరలా అదే నాలుకతో ఎందుకు మీరు బూతులు మాట్లాడతారు, అపవిత్రమైన మాటలు మాట్లాడతారు? మీ నాలుక మీ నాలుకలో రెండు దాని వశములో ఉన్నాయి. జీవ మరణములు మీ నాలుక వశములో ఉన్నాయి. నువ్వు ఆధ్యాత్మికంగా చచ్చిపోవాలన్నా నాలుకే, నువ్వు ఆధ్యాత్మికంగా బ్రతకాలన్నా నాలుకే. నాలుకను స్వాధీనపరుచుకున్నటువంటి వాడు తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకున్నట్లే అన్నాడు. ఎంతమందికి అర్థమవుతుంది? స్తోత్రం చెప్పగలరా? నేను యవనస్తులకు ఒక మాట చెబుతున్నాను. ఒక అమ్మాయి మీద నీకు మనసు వచ్చింది, కానీ నీ నాలుకను కానీ నీ నోటిని కానీ మూసుకొని ఉంటే, మౌనంగా ఉంటే ఆ కోరిక కొన్ని రోజులకు చచ్చిపోయింది. నాలుకను వాడావంటే ఆ కోరిక నెరవేరి నువ్వు నాశనానికి వెళ్ళిపోతావు. అమ్మాయి అయినా అంతే కావచ్చు. మౌనంగా ఉంటే అంతరించిపోయింది. అది నీ భవిష్యత్తుకు చాలా మంచిది. అది మాట్లాడడం మొదలు పెట్టకూడదు, మాట్లాడడం మొదలు పెట్టకూడదు. దాన్ని దేవుని దగ్గరికి వెళ్ళి విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. నేను అనేది ఏమిటంటే, యవనస్తులకి ఎలాంటి కోరిక రాదు అని నేను ఎవడో చెప్పలేడు. వస్తుంది. సహజంగా శరీరంలో ఉన్నాము కనుక ఇలాంటి కోరిక వస్తుంది. ఆ కోరిక పుట్టినటువంటి మనిషితో నువ్వు మాట్లాడితే నీ దేవునికి బహుదూరం అయిపోతావు, బహుదూరం అయిపోతావు. చివరికి నీ నాలుక వారితో ఏం మాట్లాడుతుందో కూడా తెలీదు. నీ దేవునికి దుఃఖాన్ని కలిగించే మాటలు నీ నోట్లో నుంచి వస్తాయి. నీ మాటలు దేవుడు వింటాడనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఆకాశమందున్నాడు, మనం భూమి మీద ఉన్నాం. మన ప్రతి మాట ఆయనకి వినిపించింది, మన ఆలోచన ఆయనకి తెలిసింది. మన మనసులో కొన్నిసార్లు ప్రార్థన చేసుకుంటాం, కనీసం పెదాలు కూడా కదిలించం. మనకే నమ్మకం ఉంది? మనసులో నేను చేసుకున్న ప్రార్థన దేవుడు విన్నాడు అనుకున్నాం. మనసులో వచ్చిన దూషణ దేవుడు వినటం లేదా, చూడట్లేదా? మనుషులను దూషించేటువంటి దేవుడు చూడటం లేదా?
గమనించండి, కొన్నిసార్లు కోపం వచ్చింది, కొన్నిసార్లు ఉద్రేకం వస్తుంది, కొన్నిసార్లు కామ సంబంధమైనటువంటి ఆ కోరిక చెలరేగుతూ ఉండిద్ది. అలాంటప్పుడు నీ నోటిని కానీ కంట్రోల్ చేసుకోగలిగితే ఏ అప్పుడు ఖచ్చితంగా నువ్వు దాన్ని జయించగలవు. నేనేమంటానంటే, ఎగ్జాంపుల్ ఒక మాట వినండి. నేను మీకు మీకు కొంచెం మీరు ఫ్రీ అవ్వడానికి నీళ్ళకుపోయి ఉన్నారుగా, స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. కోపం వచ్చింది, తిట్టాలనిపిస్తుంది. వంటగదిలోనే ఉంటారుగా మీరు, అవునా కాదా? గబానంతా ఒక స్పూను పంచదార నోట్లో వేసుకుంటే ఎలా ఉంటుంది? మేము నాశనం అయిపోను, ఏమన్నా నాశనం అయిపోతారు అంటారా? ఆ స్వీటు నోట్లో పడగానే నీకు తెలియనటువంటి ఏదో ఒక సంతోష ఫీలింగ్ వచ్చేసింది, అవునా కాదా? ఎంతమందికి అర్థమవుతుంది? ట్రై చేయండి అలాగూ. స్తోత్రం చెప్పు. కోపాన్ని అణుచుకోవడానికి చెబుతున్నా. ఒక అమ్మాయితో మాట్లాడాలనిపించింది, ఒక అబ్బాయితో మాట్లాడాలనిపించింది, అపవిత్రమైన మాటలు. ప్రభువా, ప్రతిదానికి ప్రార్థన చేసుకునే అలవాటు మనకుందిగా. ఇడ్లీకి ప్రార్థన చేసుకుంటామా? పొద్దున్నే టిఫిన్ చేసేటప్పుడు, టీ తాగేటప్పుడు ప్రార్థన చేసుకుంటామా? ప్రభువా, ఈ టీని తీసుకుంటున్నాను నాయన, ఇచ్చినందుకు స్తోత్రం, తీసుకుంటున్నా, నాకు ఆరోగ్యం ఇవ్వండి అని చెప్పుకుంటున్నాంగా ప్రభుకి. చెబుతారా తినేస్తారా? చెబుతారా చెప్పకుండా దేవుని కృతజ్ఞత చెప్పకుండా తినేస్తారా? చెప్పేవాళ్ళు అన్న కృతజ్ఞతలు చెప్పే తింటాననేటువంటి వారు చేతులు ఎత్తండి. పోనీలే, మన వాళ్ళు చాలామంది ఉన్నారు. హల్లెలూయా. రెండు చేతులు చెప్పు. ప్రభువా, నా నోటికి మీరు తోడై ఉండండి అని రెండు మాటలు ప్రార్థన చేసుకొని నువ్వు మాట్లాడగలవా? అపవిత్రమైన మాటలు మాట్లాడలేవు. తగాత పెట్టుకోవాలి. భయంకరంగా తిట్టాలనిపిస్తుంది. నా తండ్రి, నా ప్రభువా, ఈరోజు నాకు పచ్చి బూతులు రావాలి, నేను మర్చిపోయిన బూతులన్నింటిని నాకు ఆత్మ నడిపింపుని నాకు దయచేసి ఇప్పుడు ఈ యొక్క యుద్ధములో, ఈ మాటల యుద్ధములో నేను గెలిచేటట్లు నా నోటికి తోడై ఉండండి ప్రభువా. ఏ ఇక రండే అని నువ్వు అనగలవా? నువ్వు ప్రార్థన చేసుకొని బూతులు తిట్టగలవా? నువ్వు ప్రార్థన చేసుకొని గొడవ పడగలవా?
నీలో ఉన్న ఉద్రేకత అంతా కోలి కూలిపోయింది, మరలా కనిపించదు. విమర్శించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. స్తోత్రం చెప్పండి ఒకసారి. విమర్శించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పక్కవారిని మీరు విమర్శించడం చాలా తేలిక. ఆమె గర్వం అమ్మ, అంత తిప్పి తిప్పేస్తే ముప్పై ఐదేళ్ళు లేవు ఆమెకి, ఆమె కుర్చీ దిగదు, ఏందోలి భక్తి ఉండాలి మరి ఏమనుకున్నాను అన్నావు. ఆమె సంగతి నీకు తెలుసా? ఆమెకి ఏం ఆపరేషన్ జరిగిందో, ఏ నడుము ఆపరేషన్ జరిగిందో. కానీ నువ్వు భక్తురాలు వెంటనే విమర్శించేస్తావు, అవునా కాదా? ఒక ఆమె బొట్టు పెట్టుకొని వచ్చింది అనుకో, సబబు నువ్వు బొట్టు పెట్టుకోవాలా, చాలా మంచిదానివి. ఆమెను వెంటనే ముఖాన్ని పట్టుకొని విమర్ తిట్టడమో మాట్లాడడమో లేదా మనసులో నిన్ను దూషించావు. ఆమె ఎన్ని దెబ్బలు తిన్నదో, తన ఇంట్లో ఎంత ఒత్తిడి ఉందో నీకు తెలుసా? ఎందుకు విమర్శిస్తావు? ఒకసారి ఆలోచించండి మీరే. కొన్నిసార్లు మనం పై రూపాన్ని బట్టి మీరు తీర్పు తీర్చొద్దు, పై రూపాన్ని బట్టి మీరు వాళ్ళని హీనపరచొద్దు. మీరు సరి చేయ సరిచేయాల్సింది చీరల్ని, జడల్ని. అర్థమవుతుందా? శాస్త్రులు పరిశీలి బ్యాచ్ ఇది. ఈ శాస్త్రులు పరిశీలి ఎక్కడున్నా సంఘానికి మేలు జరగదు, కీడు జరిగిద్ది. మీరు సరిచేయాల్సింది అమ్మ పీల్ అవ్వకూడదు, అమ్మ తిరుగుబాటు చేయకూడదు, అమ్మ వర్గం తయారవ్వకూడదు, అమ్మ అపవిత్రమైన సహవాసాలు చేయకూడదు, అమ్మ జబర్దస్తీలు చూడకూడదు, అమ్మ సినిమాలు చూడకూడదు. ఈ చెప్పి సావరు. ఎంత ఈ డ్రెస్సు సైతానుకోవాలా? ఆమె కట్టుకున్న బట్టలతో నీకెందుకమ్మా తల్లే? ఆమె ఏ బట్టలు కట్టుకుంటే నీకెందుకు? ఈ పెద్ద భక్తి అనుకుంటున్నావా నువ్వు? సరే సరే, ఆమెకు ఎంటుకలు ఎంతంత ఉన్నాయి, నీకంటే ఎంత పొడుగు ఉన్నాయి, జడ వేసుకొని ఇలా వచ్చావు. ఆమెకు అవి లేక ఆమె తిప్పలు ఆమె తల తలాబైకి స్నానం చేసి ఇక్కడ కట్ చేసుకొని ఇలా పెట్టుకొని వచ్చేసింది. ఆమె తిప్పలు నీకు తెలుసా? జడేసుకుంటే ఇంత ఉంటుంది. అసలు నీకు ఆ జడతో నీకెందుకు? జడేసుకుంటుందో వెనకాల ఇడిచిపెట్టేసిద్దో నీకు ఎందుకు అంటున్నాను నేను. ఆ సబ్జెక్టుతో ఆ సబ్జెక్ట్ జోలికి నీకెందుకు?
ఏంటి అలా చూస్తున్నారు? స్తోత్రం చెప్పగలరా? ఆమెకి ఎలా కంఫర్ట్గా ఉంటుందో అలా అలా వచ్చింది. ఆమె ఉందేమో నాలుగున్నర అడుగులు, నాలుగు అడుగులు, వాళ్ళ ఆయనేమో ఐదున్నర ఆరు ఉన్నాడు. అందరు పొట్టిది పొట్టిది అంటున్నారు. ఆమె తిప్పలు ఆంబడి ఇంత ఎత్తు చెప్పులు వేసుకుంది. భక్తురాల నీకెందుకు ఆమె చెప్పులతో? అబ్బో ఇంత ఇంత ఎత్తు చెప్పులు అవసరమా? ఇది పెద్ద సబ్జెక్టు. వాళ్ళ కుటుంబంలోనికి నీకెందుకు అంటున్నాను. ఏ ఇంత పెద్ద చెప్పులు వేసుకోకపోతే ఇంత వేసుకుంటే ద భక్త? ఆమె కొంచెం ఎత్తుకు కనపడాలి, మా ఆయన పక్కన నేను నిలబడితే పొట్టిగా ఉన్నాను అనుకో, నా తిప్పలంబడి ఏదో అయిపోతుంది అనుకో. నీకెందుకు రోగమా నీకు? నీ కళ్ళు బాగానే ఉన్నాయిగా, ఎత్తుగానే ఉన్నావుగా, నీకు తగ్గ చెప్పులు నువ్వు వేసుకో. దాని దగ్గర ఎందుకు వాళ్ళని మీరు హీనపరుస్తారు? అలా అలాంటి సరిచేయాల్సిన అవసరంలా. నువ్వు సరిచేయాల్సిన బోల్డన్ని ఉన్నాయి. ప్రార్థన చేసుకోమ్మా, వచ్చిన వెంటనే మోకరించమ్మా, చెత్త కబుర్లు పెట్టుకోమాకండమ్మా, కాసేపు అక్కడ ఏ ఏడవండమ్మా, ఆ బలిపీఠం పట్టుకుని ఏడవండి అని ఈ చెప్పవు. ఈ చెత్త కబుర్లు మాత్రం చెప్పింది. అర్థమవుతుందా? నీకు ఎటు కూడా లేదు. ఏంటి? హల్లెలూయా, స్తోత్రం చెప్పగలరా? అబ్బాయి అర్థమవుతుందా బ్రదరు? నా మాటలు అర్థం? ఏది సరి చేయాలి, ఏది సరి చేయకూడదు. ఏది సరిచేయాలో దాన్ని సరిచేయండి. నీ నాలుకను నువ్వు చాలా జాగ్రత్తగా వాడండి. పిచ్చోడి నోట్లో నాలుకున్నట్లు చేయకండి. పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఏం చేస్తాడు? ఏది పడితే ఎటు పడతాడు, విసిరేస్తాడు. ఏం డేవిడ్? పిచ్చోడి నోట్లో నాలుకుంటే ఏది పడితే అది వాగేస్తుంటాడు. కానీ వాగిన ప్రతి మాటకే లెక్కలున్నాయి అన్నాడు. విమర్శ చేయబడుతుంది, విమర్శ దినము లెక్కప్ప చెప్పాలి అన్నాడు. అందుకని పట్టణాన్ని పట్టుకున్న వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. మనసును పట్టుకోవడం అంటే స్వయం నియంత్రణ. దీనికి నేను మూడు విషయాలు చెప్పాను. నెంబర్ వన్, నువ్వు వాక్యం వినే కొలది, ఇదిగో ఈ విషయాలను నేను ఎడమరి చెబుతున్నానుగా, ఇప్పుడు నీ మనసు చాలా వరకు కంట్రోల్ అయింది అనుకుంటున్నాను. స్తోత్రం చెప్పాలి, వాక్యం వినాలి. రెండు, పరిశుద్ధాత్మ దేవునికి నీ శరీరాన్ని నీ అవయవాలను అప్పగించాలి. మూడు, నాలుకను నువ్వు జాగ్రత్తగా వాడాలి. వాడొద్దని చెప్పడంలా, వాడాలి, కానీ జాగ్రత్తగా వాడాలి. ఓకే, ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ప్రతిదానికి లెక్కలు ఉంటాయి. నేనైనా మీరైనా మాట ఉందిలే అని మాట్లాడకూడదు. ఓకే, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.